Welcome to Ramya tarot reading. ఈరోజు అయితే మీకు అయ్యప్ప స్వామి మీకు ఏమని సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, ఏమని చెప్పాలనుకుంటున్నారు, కెరీర్ పరంగా, వర్క్ పరంగా, బిజినెస్ పరంగా, ఫ్యామిలీ పరంగా, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ని ప్రతిదీ ఏం చెప్పాలని అనుకుంటున్నారో అదైతే మనం ఈ వీడియోలో చేద్దాం. మీకైతే పర్సనల్గా రీడింగ్ కావాలన్నా, ఫ్యూచర్ పార్ట్నర్ గురించి, కోర్టు వివాదాలు, అలాగే కిడ్స్ కెరియర్ గురించి, ఫ్యూచర్లో ఎటువంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది అని ఏ ఎటువంటి సమస్య అయినా సరే నాకు వాట్సాప్లో పర్సనల్గా మెసేజ్ చేయండి. మీకైతే రీడింగ్ చేసి సొల్యూషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రస్తుతం అయితే అయ్య అయ్యప్ప స్వామి మీకు చెప్పాలనుకున్న సందేశం ఏంటనేది అయితే చూద్దాం. ఇక్కడ బిజినెస్ వర్క్ పరంగా అయితే మీకు చాలా రకాల వర్క్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు దేని మీద వర్క్ చేయాలి అని అయితే మీరు చూస్ చేసుకోండి. అంటే మీ పాత్ని మీరు చూస్ చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు మీరు ఒక బిజినెస్ని చూస్ చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో మీతో పని చేయడానికి చాలామంది ఎదురు చూస్తారు. అంటే అంత మంచి సక్సెస్ని అయితే మీరు వర్క్లో, బిజినెస్ను పొందగలుగుతారు. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా వస్తే మీరైతే హెల్త్ ఆల్ లేదా యోగా టీచర్ లేదా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నట్టయితే మీరు చాలా మంచి పేరును పొందుతారు. అలాగే ఏదన్నా మీరు ఎగ్జామ్ కోసం చూస్తున్నట్టే అయితే ఖచ్చితంగా దాంట్లో మీరు మంచి మార్క్స్ అయితే సాధిస్తారు. ఇక ఫ్యూచర్ గురించి వస్తే ప్రజెంట్ మీరు ఫేస్ చేస్తున్న అబ్స్టాకిల్స్ అన్నీ ఓవర్కమ్ చేయగలుగుతారు, డిఫికల్టీస్ అన్నీ సాల్వ్ చేయగలుగుతారు. అలాగే మీరు పడిన కష్టానికి రివార్డ్స్ అయితే ఫ్యూచర్లో తీసుకుంటారు. మీ యొక్క స్పిరిచువల్ అంటే నమ్మకాన్ని, దైవం మీద ఉన్న నమ్మకాన్ని అయితే బాగా పెంచుకుంటారు. ఇంకా పర్సనల్ లైఫ్కి వస్తే మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ యొక్క ఐడియల్ పార్ట్నర్ మీరు త్వరలో మీట్ అవ్వబోతున్నారు. అలాగే తను మీకు ఫైట్ఫుల్గా ఉన్నాడా లేదా, తన ఆలోచనలు ఏంటి, తన అభిప్రాయం ఏంటి అని చెప్పేసి మీరు క్లియర్గా తెలుసుకోగలుగుతారు. ఇంకా ఫైనాన్షియల్ పరంగా అయితే మీకు కావాల్సినన్ని డబ్బులు సమయానికి అందుతాయి. అలాగే మీ నిత్యావసర ప్రతి దానికి కావాల్సిన మనీ అయితే మీకు చేతికి అందుతుంది. మీకు ఇంకా మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం, మీరు అనుకున్నది నెరవేరటం కోసం నేనైతే ఒక పరిహారాన్ని అయితే ఈ వీడియోలో చెప్తాను. అది చూడండి. ఏంటంటే స్వామియే శరణమయ్యప్ప అని చెప్పి మూడు సార్లు మీరు అయితే ఆ మంత్రాన్ని చదువుకోండి. అది ఎలా అంటే మీరు ఒక మీ సెల్ఫ్ని ఒక విజువలైజ్ చేసుకోండి. ఒక గ్రీన్ ఫారెస్ట్లో ఒక ప్లేస్లో ఆ చెట్టు దగ్గర మీరు కూర్చొని మీరు అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నారు. అయ్యప్ప స్వామి రూపాన్ని మీరు మనసులో తలుచుకోండి. తర్వాత స్వామి శరణమయ్యప్ప అని మూడు సార్లు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మీకంతా మంచి జరుగుతుంది. Thank you for watching.